హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అంటే వీడియో వీడియో చేసి తీసి యూట్యూబ్లో పెట్టి ఫోర్ మంత్స్ అవుతుందండి. నేను నాలుగు నెలలు అవుతుందన్నమాట. అంటే ఎందుకు వీడియోస్ చేయటం లేదు అంటే ఫోన్ పగిలిపోయిందండి, అందుకని ఈ వీడియోస్ అనేది ఆపేస్తున్నాను. అంటే ఫోన్ పగిలిపోతే రిపేర్ చేసుకోవడానికి ఇన్నాళ్ళు పట్టిందనమాట నాకు. ఇదైతే వినాయక చవితి వీడియో అండి, పూజ. అంటే ఊరికి అలా వినాయకుని నిమజ్జనం టైంలో అలా వీడియో తీసి పెట్టాను అనమాట. ఆ రోజు నైట్ ఫోన్ అన్నది పగిలిపోయింది, అందుకోసమని అందువలన వీడియోస్ అయితే ఆఫ్ చేసాను. ఆ వీడియో అలానే ఉంటే ఇక్కడ యాడ్ చేశాను అనమాట. ఇదేంటి నా చిన్ని పూజ మందిరం, ఎంత బాగుంది కదా. తర్వాత వచ్చేసి మార్నింగ్ రొటీన్ వ్లాగ్ చేద్దాము అని స్టార్ట్ చేశాను. ఇది పొద్దు పొద్దున్నే అండి, అంటే ఇవాళ గురువారం అనుకుంటాను. అంటే నిన్న నిన్న గురువారం రోజు మార్నింగ్ వీడియో అన్నది స్టార్ట్ చేశాను. పొద్దున్నే ఫైవ్కి అలా ఫోర్ థర్టీకి అలా నిద్రలేస్తానండి నేను. నీట్గా ఫ్రెష్ అయిపోయి దీపం అన్నది పెట్టుకునేసిన తర్వాత వంట చేస్తాను. ఇక్కడ పొంగల్ చేస్తూ ఉన్నాను అనమాట. చూడండి సైడ్ అంతా చీకటిగా ఉంది కదా. తెల్లవారేలోపు ఇంట్లో వర్క్ అంతా చేసుకుంటే తర్వాత వెళ్ళి ఆవులు మేకలు కోళ్ళు అవి చూసుకుంటాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఆ హ్యాండ్ కొంచెం నాకు లాంగ్ హ్యాండ్స్ పెట్టుకొని వేసుకోవడమే అలవాటు అనమాట. ఇది ఎప్పుడో ఒక పది సంవత్సరాల ముందు శారీ బ్లౌజ్ అండి, అది ఉంటే తీసేసుకునేసాను అనమాట. కొంచెం సెట్ కాలేదు, కొంచెం లావ్ అయిపోయినాను కదా నేను. అంటే పొంగల్ అంటే మా ఓ అంటూ ఏం చేయడం లేదండి, ఇంట్లో ఉన్న వాటితో అలా సర్దేసి చేస్తాను అనమాట. పప్పు, పెసరపప్పు ఒక చిన్ని గ్లాస్ ఉంటుంది అనమాట, హండ్రెడ్ వంద ఎంఎల్ గ్లాస్ ఉంటుంది కదా, అంత వంద గ్రాముల కందిపప్పు, కందిపప్పు కాదు పెసరపప్పు ఒక గ్లాసుడు పచ్చి బియ్యం తీసుకొని పొంగల్ చేస్తూ ఉన్నాను. అంటే వీడియో చేయాలి, తీయాలి, <laughs> చేసి పెట్టాలి అని నాకు ఉంటుంది అనమాట. కానీ ఏమో నా టైమో ఏమో ఏమైంది తెలియదండి, వీడియోస్ అంతగా చేయలేకపోతా ఉన్నాను నేను. ఇంకైనా కొంచెం గట్టిగా ట్రై చేయాలి. అంటే ఈ ఫోన్ రిపేర్ అయిపోయిన తర్వాత నేను యూట్యూబ్ని అసలు చూడలేదండి. మా అబ్బాయి ఫోన్ కూడా ఉంది, కానీ వాళ్ళు చదువుకునే పిల్లలు, వాళ్ళ ఫోన్ మనం తీసేసుకుంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుందని నేను అసలు టచ్ చేయను.
తర్వాత ఫోన్ రిపేర్ చేసుకుని వచ్చిన తర్వాత చూశాను, కామెంట్స్ కొన్ని వచ్చున్నాయి. ఒక అమ్మాయి నాగమణి అని ఒక సిస్టర్ మెసేజ్ చేస్తున్నారు, అక్క మీ నెంబర్ పెట్టండి అక్క అనేసి. అమ్మ నాగమణి, మీరైతే ఈ వీడియో చూసినట్లయితే నెంబర్ పెట్టడం అయితే అర్థం చేసుకోవాలి, నెంబర్ పెట్టలేను. అంటే నాతో ఏదైనా మాట్లాడాలి అనుకుంటే తప్పకుండా కామెంట్ చేయి, నేను రిప్లై అయితే ఇస్తాను. తర్వాత ఒక బ్రదర్ కూడా కామెంట్ చేస్తున్నారు, మీ లైఫ్ జర్నీ వీడియో చేయండి అక్క అనేసి. సో చిన్న చేస్తాను తప్పకుండా, నా లైఫ్ జర్నీ కూడా వీడియో తీసి పెడతాను. నా వీడియోస్ అన్నవి తప్పకుండా చూస్తూ ఉండండి. నా లైఫ్ జర్నీ అంటే నేను ఎలా లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నాను అనేసి టోటల్ ఉంటుంది అనమాట, తప్పకుండా చూడండి. నెక్స్ట్ వచ్చేసి నేను నిన్న ఒక దగ్గర ఎక్కడో చదివాను, ఏదో పేపర్లో చదివాను అనమాట. కష్టాలు అనేటివి ప్రతి ఒక్కరికి ఉంటాయి అన్నమాట. దాని గురించి చదివాను. అది ఎట్లుందంటే, మనము కష్టం లేని అంటే ఎప్పుడు కష్టాలు పడని ఒక వ్యక్తిని కలుసుకోవాలి, ఆ వ్యక్తిని చూడాలి అనేసి బయలుదేరకూడదంట. కష్టాలు పడి ఆ కష్టాల నుంచి కోలుకుని బ్రతకడం నేర్చుకున్న మనిషితో మాట్లాడడానికి మాత్రమే బయలుదేరాలంటండి. ఎందుకంటే కష్టాలు అనేటివి కష్టాలు పడకుండా ఎప్పుడు హ్యాపీగా ఉండే మనిషి అన్నవారే లేరన్నమాట. మనిషే కాదు, అంటే ఈ సృష్టిలో జీవించే ఏ జీవి కూడా కష్టాలు పడకుండా అయితే ఉండరటండి. ప్రతి జీవికి కష్టాలు, నష్టాలు, సుఖాలు, సంతోషాలు అన్నీ ఉంటాయట. అందుకనేసి మనం మనకి ఏ కష్టాలు ఉన్నాయనేసి ఎప్పుడు బాధపడకూడదు. ఏదైనా కష్టం వచ్చిందా, ఓ ఓకే, కష్టాన్ని అంటే ఎలా ఫేస్ చేయాలి, ఎలా ఎదుర్కోవాలి అన్న దాని గురించి ఆలోచించాలట. సో అలాంటివన్నీ చదువుతూ ఉంటానండి నేను. ఇక్కడైతే బియ్యము ఎసట్లో వేసేసాను, చూసారా. ఐదు ముప్పై అలా అవుతుందన్నమాట టైం. బయట భయంకరమైన చలిగా ఉంది, అందుకే ఇంతసేపు నేను బయట రాలేదు. చూసారా, కోళ్ళు కోళ్ళు కూడా అంటే కూయడం లేదనమాట, కోడి పుంజులు అవి వణికి వస్తూ ఉండే చలికి ఇంకా చిప్పని పడుకునేస్తున్నాయి అనమాట. అంటే బయట వచ్చి లైట్ వేస్తామంటే లైట్ వేయగానే ఆవులు కోళ్ళు అన్నీ నాకన్నా ఫస్ట్ లేస్తాయి. ఇటు సైడ్ ఉంది ఆవులు కొట్టమండి, అది కొత్తగా వేసాము. చాలా కష్టపడి కొట్టం అయితే వేసామండి, చాలా కష్టపడ్డాం ఆ కొట్టం కోసం. అంటే అర్థం చేసుకోవాలి, ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి ఉన్న తేడా అదనమాట. దాన్ని వేయడానికి చిన్న ఇబ్బందులు కాదనమాట నాకు. చూసారా, మా ఆవులు లోపల ఉన్న వాటిని తీసుకొచ్చి బయట కట్టేసి ఎండగడ్డ అనేది వేసాను. అంటే దోమ తెర వేస్తున్నామండి ఆవుల కోసమని. అస్సలు ఒక్క దోమ కూడా ఉండదు. ఎంత బాగుంటుందంటే, అంటే మనం చిన్నప్పుడు చాలామంది ఉండుంటారు, లేని వాళ్ళకైతే తెలియదు. పూరిళ్ళు ఉంటాయి కదా, పూరిళ్ళు తర్వాత దోలాపట్టిల్లు అని ఉంటుంది, పల్లెటూరు వాళ్ళకైతే బాగా తెలుసు. ఆ ఇల్లులా ఉంటుంది అనమాట. మా కొట్టం చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఎండ వచ్చేసింది, కోళ్ళంతా నీరెండు కాస్తా ఉన్నాను అనమాట. వీటికి మేత వేస్తూ ఉన్నాను. పిల్లలు స్కూల్కి, పెద్దలు పనికి అలా వెళ్ళిపోయారు. అంటే పనికి ఏం కాదండి, మా అమ్మ వాళ్ళు లేరు, ఊరెళ్ళున్నారు. నేను మాత్రం ఇంట్లో ఉన్నాను. పెద్ద అబ్బాయి కాలేజీకి వెళ్ళున్నారు, చిన్న అబ్బాయి స్కూల్కి వెళ్ళినాడు. నేను మీ కోళ్ళకి ఆవులకి ఎంత మేత అంతా పెట్టేసి మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా స్కూల్కి వంట స్టార్ట్ చేయాలి. తర్వాత మధ్యాహ్నం మళ్ళీ ఆవుల పని నాదే అనమాట. ఆవులకి దగ్గర ఎవరు లేరు కాబట్టి అంటే ఎక్కడికి వెళ్ళనండి నేను. ఆవులు తీసుకుని పొలానికి కూడా నేను వెళ్ళను. ఇంటి దగ్గరే ఎండుగడ్డి వేసి నీళ్ళు పెట్టేస్తాను. తర్వాత పచ్చిగడ్డి పొలానికి వెళ్ళి కోసుకొని వచ్చి వేస్తాను అనమాట. ఇదే అండి కొత్తగా వేసినటువంటి ఆవుల షెడ్ అనమాట. చూసారా, ఇదంతా నేనే క్లీన్ చేసుకోవాలి. ఏమైనా మా అమ్మ వాళ్ళు లేకపోతే నాకు అదొక డల్గా అయిపోతాను అనమాట. మా అమ్మ మా నాన్న లేకపోతే ఇంటి దగ్గర పని అయితే చేస్తాను కానీ మాట్లాడేదానికి ఎవరు ఉండరు. చూసారా, అసలు ఒక్కరు కూడా ఉండరు అనమాట. ఎవరి పని వాళ్ళది అంతా వెళ్ళిపోతారు, నేను మాత్రం ఇంట్లో ఉండిపోతాను. దోమలు అయితే ఉండవండి, కానీ చాలా ఎచ్చగా బాగుంటుంది అనమాట. ఓకే అండి, ఇదే ఇవాళ వీడియో అయితే.